చికెన్ ప్రియులు అలాగే గుడ్లు ప్రియులు కూడా ఎక్కువగా ఉంటా ఉంటారు. నాన్ వెజ్ తినని వాళ్ళల్లో కూడా కొంతమంది గుడ్లు తింటూ ఉంటారు. అలాగే చికెన్ ఎక్కువ ఇష్టపడతా ఉంటారు నాన్ వెజ్లో. ఇటువంటి నేపథ్యంలో చికెన్తో పాటు నాటుకోడి అంటే ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ఒరిజినల్ నాటుకోళ్ళు దొరక్క చాలామంది రకరకాల గిరిజా కోళ్ళని అవి ఇవి తక్కువ రేటుకు వస్తూ ఉంటాయి, తప్పక అవి తినాల్సి వస్తూ ఉంటుంది. అయితే ఇప్పుడు తాజాగా నాటుకోళ్ళు అలాగే నాటుకోడి గుడ్లు నేరుగా మీ ఇంటికే పంపించే ఏర్పాటైతే చేయబోతున్నారు. దీనికి సంబంధించి వ్యవసాయ పరిశోధనా మండలి, భారతీయ వ్యవసాయ పరిశోధనా మండలి ఐసిఏఆర్ అనుబంధ సంస్థ అయిన హైదరాబాద్ రాజేంద్ర నగర్లోని కోళ్ల పరిశోధన సచినాలయం అంటే ఐసిఏఆర్ డిపిఆర్ ఇప్పటికే ఈ పని చేస్తుందట. ప్రధానంగా కోళ్ళు, నాటుకోళ్ళు, నాటుకోడి గుడ్లు అంటే ప్రజలకు పౌష్టికాహారాన్ని అందుబాటులోకి తేవడంతో పాటు ఉపాధి అవకాశాలను సైతం అందించేదే దేశీ ఉత్తమ జాతి కోళ్ల పెంపకం. ఈ కోళ్ల స్వచ్ఛతను కాపాడుతూనే వాటిని మరింత మెరుగుపరిచి దేశవ్యాప్తంగా రైతులకు అందుబాటులోకి తెస్తోంది హైదరాబాద్లోని కోళ్ల పరిశోధన సంచలనాలయం ఐసీఆర్ డిపిఆర్ అనమాట. డిపిఆర్ శాస్త్రవేత్తల కృషితో మెరుగైన ఫలితాలనిచ్చే పదకొండు రకాల నాణ్యమైన దేశీ ఉత్తమ కోళ్ల జాతులు అందుబాటులోకి వచ్చాయి. ఈ కోళ్లకు చెందిన నాణ్యమైన కోడి పిల్లలను డిపిఆర్ రైతులకు విక్రయిస్తుంది. పొదిగే గుడ్లను కూడా అమ్ముతారు. వీటిని కొనుక్కొని పిల్లలను పొదిగించుకొని పెంచుకోవచ్చు. అలాగే యాంటీబయాటిక్స్, ఎలాంటి యాంటీబయాటిక్స్ కూడా వాడరట. ఈ సంస్థ అభివృద్ధి చేసిన వనరాజ అలాగే గ్రామ ప్రియ వంటి దేశీ జాతుల్లో కోళ్లు దేశవ్యాప్తంగా ఇప్పటికే బాగా ప్రాచుర్యం పొందాయి. యాంటీబయాటిక్స్ వాడకుండా సమతుల్యమైన దానాలు, మునగాకు వంటివి మేపి చక్కని ఫలితాలు సాధించారు. వీరు రైతులకు అందుబాటులోకి తెస్తున్న ఉత్తమ కోళ్ల రకాలు ముఖ్యమైనవి. శ్రీనిధి, జనప్రియ, కృషి లేయర్, కృషి బ్రో, వనశ్రీ, అలాగే ఆసిల్, కడక్నాథ్, షుగర్స్, నికోబారి ఇవన్నీ కూడా. కాకపోతే ఇక్కడ నుంచి ఏంటంటే వీళ్ళు ఆర్డర్ చేస్తే దేశంలో ఎక్కడికైనా సరే వీళ్ళు ఆన్లైన్లో ఆర్డర్ చేస్తే కనుక డోర్ డెలివరీ చేస్తారట. ఈ పదకొండు రకాల జాతులకు సంబంధించి ఇప్పటికే ఈ ప్రక్రియ ఆల్రెడీ మొదలవుతుందట. ఆల్రెడీ సరఫరా చేస్తున్నారు. మొత్తం దేశవ్యాప్తంగా దీన్ని ఉపయోగించుకోవచ్చు. ఎలా బుకింగ్ చేసుకోవాలంటే రెండు ఫోన్ నెంబర్లు ఇచ్చారు. Zero four zero two four zero one eight six eight seven, అలాగే zero four zero two four zero one five six five one. ఈ రెండు నెంబర్లకి కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు. లేదంటే W W dot P D O N poultry P O U L T R Y dot O R G ఈ వెబ్సైట్లో కూడా, అంటే W W dot P D O N P O U L T R Y dot O R G P D N poultry అనమాట. ఇందులో కూడా మీరు వెళ్ళి ఈ వెబ్సైట్లోకి వెళ్ళి కూడా చూడొచ్చు, అసలు ఎంత ధర, ఎంత, ఎలాగ ఆర్డర్ చేసుకోవాలి ఏంటి అనేది. మొత్తానికి నాటుకోళ్ళు, నాటు గుడ్లు కూడా ఇప్పుడు డోర్ డెలివరీ కాబోతున్నాయి.